హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి LB Nagar LPT మార్కెట్లో ఉంటుంది. ఇక లాస్ట్ వీక్ ఎపిసోడ్లో ఏంటంటే ఉమెన్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అనేవి ఇచ్చారు. అయితే చాలా మంది ఇంకా కంటిన్యూ చేయమని అడిగారంట. ఈసారి కూడా మంచి కాంబో ఆఫర్స్ అయితే ప్లాన్ చేశారు. పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. లాస్ట్ వీక్ వచ్చేసి ఉమెన్స్ డేకి చాలా మంది కూడాను వాళ్ళ రిక్వైర్మెంట్కి మనం ఫుల్ఫిల్ చేయలేకపోయినాం. అందుకనేసి ఈ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నా అండి. కాంబో ఆఫర్స్ కూడాను సేమ్ వెరైటీ ఉంది, అగైన్ కొత్త వెరైటీ కూడా ఉందండి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి.
ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్లో మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. అలానే కలంకారీ ప్రింట్ కూడా ఉంటుంది. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్, జెరీ బార్డర్ వస్తుంది. చూడండి,
సాఫ్ట్ గా ఉందండి క్లాత్, ఇంకా జరీ వీవింగ్ బార్డర్స్, డిజైన్ చాలా కొత్తగా ఉంది.
చూడండి
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు.
కొత్తగా ఉంది. పళ్ళు పార్ట్ ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో చిన్న బూటా వెరైటీ వస్తుందండి, ప్రింటెడ్ ఇది.
ఓకే,
సీక్వెన్స్ లైన్స్ కూడా ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి. 1350కి 2 శారీస్ అండి.
1350 రూపీస్ 2 శారీస్. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ వచ్చాయి.
కలర్స్ వచ్చింది. లాస్ట్ వీక్ ఏదైతే మనం ఆఫర్ ఇచ్చామో ఈ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నా అండి.
బాగుందండి, కొత్త వెరైటీ.
చాలా మంది కస్టమర్స్ అడిగారు కాబట్టి చూడండి, ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అని మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ సెండ్ చేయండి. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. అలానే మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవచ్చు అండి. అలానే కాంబో ఆఫర్స్ వచ్చేసి మ్యాండేటరీగా 2 శారీస్ అన్ని కంపల్సరీ మ్యాండేటరీ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి. రెగ్యులర్గా అయితే మనము ఇది 900 సేల్ చేసిన వెరైటీ అండి. ప్రతి డిజైన్లో చూడండి,
సో డిజైన్స్ చూడండి, డిజైన్స్ అయితే ఇట్లా ఉంటాయి. ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు.
ఇంకా ఓన్లీ 1350 రూపీస్. ఇది కూడా సెమీ డోలా సిల్కే.
ఓకే,
మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న ప్రింటెడ్ వస్తుందండి. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయినే ఉంటుంది, ప్లెయిన్ మీద ప్రింటెడ్ వస్తుంది, సీక్వెన్స్ ఉండదు ఇది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అండి. ఇది బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా కాంబో ఆఫరే, ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి. 2 శారీస్,
1200, 1200కి 2 శారీస్.
2 శారీస్. చూడండి, దీంట్లో కూడా మనకు ఒక 4 డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ వెరైటీలో స్టాక్ కూడా లిమిటెడ్ ఉందండి. చూడండి
చూసారు కదా, డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి బాగుంది, బార్డర్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
చూడండి కలంకారీ వచ్చేసి
జస్ట్ 1200 రూపీస్కి 2 శారీస్. చూడండి ఎంత బాగుందో పర్పుల్ కలర్లో. ఇంకొక డిజైన్ అండి, గ్యాప్ బార్డర్,
గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ టసర్ శారీస్ అమ్మా ఇది.
సెమీ టస్సర్, చిన్నగా కడి బార్డర్ అండి.
చూడండి,
మధ్యలో ఈ వీవింగ్ లైన్స్ ఉండి తర్వాత ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది ఉంది.
చూడండి పళ్ళు, మనకి బ్లౌజ్ అనేది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. చూడండి చూడండి ఇలా వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ ఉంటుంది. చిన్న జూట్ వీవింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది మా. ఇది కూడా వాషబుల్ వెరైటీ. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. 1600కి 2 శారీస్ అండి.
1600కి 2 శారీస్.
2 శారీస్. సింగిల్ పీస్ వచ్చేసి 1200 సేల్ చేసిన వెరైటీ ఇది.
డిజైన్ చూసారా, బాగుంది. మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు. కలర్స్ అయితే అన్ని బాగున్నాయండి. ఇవి కూడా కాంబో ఆఫర్సే. 1600కి 2 శారీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి. ఉమెన్స్ డేకి ఇచ్చిన ఆఫర్సే కాకుండా ఈసారి ఇంకా కొత్త వెరైటీస్ ఆఫర్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇది ఒక డిజైన్లో గ్యాప్ బార్డర్తో చూడండి, ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్.
అన్నీ కూడా పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి. రిచ్ లుక్ ఉంటాయి ఇవి. చూడండి చూడండి, సింగిల్ కలర్,
ఇలా చూడండి, ఇదొకటి.
నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇవి సెమీ టసర్లో. ఎందుకంటే లాస్ట్ వీక్లో ఈ వెరైటీ మన దగ్గర స్టాక్ లేదు. ఈ వీక్ కూడాను ఆఫర్లో ఇస్తున్నాం, సేమ్ ఆఫర్లో. చూడండి, 1600కి 2 శారీస్ అండి.
1600 రూపీస్ 2 శారీస్.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో ఇది. మనకి బార్డర్లో సీక్వెన్స్ వచ్చేసి చూడండి చూడండి, ఇంకా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుటా వెరైటీ వస్తుందమ్మా. బ్రొకెట్ బుటా ఇది కూడాను డిఫరెంట్.
బుట్టా కూడా డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారండి, బాగుంది, కొత్తగా ఉంది. అలాగే రెడ్ కలర్ మ్యాచింగ్ తో, టమాటో రెడ్ కలర్ మ్యాచింగ్ తో పళ్ళు అండ్ బ్లౌజ్.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా కాంట్రాస్ట్ తోటి. ఇవి
పెద్ద పన్నా ఉంది బ్లౌజ్ the కూడా.
కూడా
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ చీరలు. పింక్ గ్రీన్ చూసారా,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అమ్మా.
2000 ఓన్లీ.
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటే పార్టీ వేర్ శారీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మా ఇవి.
ఇది ఒక డిజైన్ అండి, బూటా వెరైటీ వచ్చింది ఆల్రెడీ ఫస్ట్ చూసాం కదా అది.
చూడండి
అండ్ ఇప్పుడు ఇది ఇంకొక డిజైన్ లో
చూడండి, ఇది ఒకటి
స్మాల్ బూటాతో ఇంకొకటి. డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి దీంట్లో కూడా.
ఇది ఒక డిజైన్ చూడండి. ఎనీ శారీ 2000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఆర్గంజా ఇది.
ఆర్గంజా.
చూడండి,
సో ఆర్గంజా మనకి క్రీపర్ డిజైన్ వీవింగ్ వచ్చి మధ్యలో మీనా వీవింగ్ బూటాస్ హైలైట్ చేశారండి. చాలా బాగుంది. రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చారు.
చిన్న గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే చిన్న బుటా వెరైటీ వస్తుంది మా జూట్ వీవింగ్తో.
ఇది
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750 రూపీస్ మాత్రమే అమ్మా.
1750,
1750.
1750 rupees soft organza saris.
చూడండి,
Colours చూడండి, లైట్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్ అన్ని అట్లా.
చూడండి, చూడండి, ఇది ఒక డిజైన్ చూడండి.
మస్టర్డ్ ఎల్లో, రెడ్ కలర్లో.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి అవి. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఓన్లీ 1750 రూపీస్ మాత్రమే అండి. చూడండి, ఇది వచ్చేసి
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
మహేశ్వరి సిల్క్ మా ఇది. చూడండి,
మహేశ్వరి సిల్క్ లో సో మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
మనకి చిన్న కంచు
ఇదంతా కూడా యాంటిక్ జరీ వీవింగ్ తో బార్డర్ అండ్ ఇదంతా ఇట్లా ప్రింటెడ్ స్టైల్లోనే ఉంటుంది, కానీ మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది.
చూడండి, ప్రింటెడ్ మా ఇది. చూడండి, పళ్ళు పార్ట్ ఇది.
పళ్ళు,
బ్లౌజ్ వచ్చేపాటికి మనకి చూడండి ఇలా వస్తుంది, చిన్న ప్రింటెడ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే అండి.
1350.
1350. ఫాలింగ్ మెటీరియల్ సమ్మర్కి చాలా బాగుంటాయి అవి. చూడండి, మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ ఉంటుంది, వీవింగ్ కాదు. చూడండి,
సో డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
అంతా కూడా ప్రింటెడ్తో పాటు చిన్న యాంటిక్ జరీతో వీవింగ్ కూడా ఉంటుందండి. బుటా వెరైటీ వస్తుంది. ఎనీ శారీ కూడాను ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే అండి.
చూసారు కదా, 1350 రూపీస్.
చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఫ్యాన్సీలో కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో మనకి వీవింగ్లు మా
వీవింగ్ ఇచ్చారు. బూటా డిజైన్ కూడా కొత్తగా ఉంది చూడండి. రెగ్యులర్ లా కాకుండా డిఫరెంట్ బూటా అనేది ఇచ్చారు. Yellow and green colour combination అండి. మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ తీసుకున్నారు.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మా కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే, 2000.
2000 రూపీస్.
చూడండి,
చక్కగా బిగ్ బోర్డర్ అండి, సాఫ్ట్ మెటీరియల్.
చూడండి, ఇది ఒక డిజైన్ మనకి మీనా బార్డర్ వచ్చేసి.
ఇంకొక డిజైన్ చూసేయండి.
చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడాను ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి జార్జెట్ మా. చూడండి,
లైట్ వెయిట్ జార్జెట్. సో ఇదంతా వీవింగ్ లోనే ఇచ్చారు. మనకి ఇక్కడ స్పెషల్ గా బార్డర్ లో ఏంటంటే పైతానీ స్టైల్ మీనా వీవింగ్ తో హైలైట్ చేశారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది చీర అయితే. పైన కూడా చిన్న బార్డర్.
చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో పాటు మీనా బుట్టా కూడా ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2050 రూపీస్ మాత్రమే అండి. 50.
2050 రూపీస్.
చూడండి, ప్యూర్ జార్జెట్ ఇది. చూడండి, ఈ వెరైటీలో కూడా ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
Okay, next one చూద్దాం.
next variety వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ మా ఇది. చూడండి,
చూడండి, ప్యూర్ డోలా సిల్క్ పైన ఆల్ ఓవర్ వీవింగ్ అండి. మనకి బనారస్ పట్టులో ఎట్లాంటి వీవింగ్ స్టైల్ ఉంటుందో సేమ్ అలాగే తీసుకున్నారు.
సేమ్
రెండు వైపులా చిన్న బార్డర్, పింక్ కి నేవీ బ్లూ.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 3100 రూపీస్ అండి.
3100.
చూడండి, ఇది ఒక design, silver zari with gold జరీతో బుటా వెరైటీ వస్తుంది ఇది. చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకు ఒక 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఒక డిజైన్, స్కర్ట్ బార్డర్ వచ్చేసి. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి, 3100.
ఓకే, ఇవి నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ టస్సర్ మా ఇది. చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చూడండి, పళ్ళు వచ్చేపాటికి మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది మా ఈ కత్తిలో. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్. ఇదేంటంటే ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయండి. కలర్స్ చూసేయండి దీంట్లో.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
సాఫ్ట్ గా ఉంది. ఈ సమ్మర్ కి కూడా మంచిగా వేర్ చేయొచ్చు. Soft fabric.
ఇది కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా.
ఓకే,
1700కి 2 శారీస్ అండి.
1700కి 2 శారీస్.
చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా వస్తుంది ఇది.
ఇది చూడండి, బాగుంది. చిన్నగా టిష్యూ బార్డర్ ఇచ్చారు, మిగతా అంతా ఇక్కత్ ప్యాటర్న్.
చూడండి
ఇది ఇంకొక డిజైన్ అండి, చాలా బాగా ఇచ్చారు చూడండి.
చూడండి
ఇది ఇంకొక ప్యాటర్న్, బార్డర్లెస్ లాగా ఇది.
చూడండి, 1700కి 2 శారీస్ అండి. వచ్చేసి ఇది సెమీ గద్వాల్ పట్టుమా.
నెక్స్ట్ చూద్దాం సెమీ గద్వాల్లో, అసలు అచ్చం ప్యూర్ లాగే ఉంది ఇది.
చూడండి,
కలర్ కాంబినేషన్ అంతా కూడా
కంచి బార్డర్తో పాటు మనకి టెంపుల్ బార్డర్ కూడా ఉంటుందమ్మా.
ఎట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. ఈ క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి. శారీ లైట్ వెయిట్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మార్కెట్లో 5000 వరకు సేల్ చేసిన వెరైటీ. ఇప్పుడు మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2500 అండి. ఆఫర్లో ఇస్తున్నాను, 500 ఉంది.
2500 మాత్రమే. ఓకే,
ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మరి షాప్ విజిట్ చేసి క్వాలిటీని ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి. మార్కెట్లో వచ్చేసి ఇది 5000 వరకు సేల్ చేస్తున్నారు. చూడండి,
జస్ట్ 2500 రూపీస్లోనే వస్తాయి.
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, మార్కెట్లో ట్రెండీ వెరైటీ కూడా.
ప్రజెంట్ బాగా రన్నింగ్ వెరైటీ.
ఇంట్లో number of colours, number of designs ఉన్నాయండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only 2500.
2500. Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్ని పట్టుమా.
ఇంకా ఎలాంటి శారీస్?
ఇది చూడండి, టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్, ఈక్వల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డరే.
ఆర్ని పట్టు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతో మనకి బ్రోకెట్ వస్తుందండి.
చూసారా క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. ప్లస్ రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చారు.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ మాత్రం బార్డర్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి.
1800.
ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్సే ఉంది.
ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చిన్న ఫంక్షన్స్కి అయితే ఈజీగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
చూడండి,
అట్లాగే ఇంకెవరికైనా ఇట్లాంటి ప్రైస్లో గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only 1800. Next variety వచ్చేసి
Next one
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టుమా.
ధర్మవరం టిష్యూ పట్టు.
చూడండి,
అసలు బార్డర్ లో చూసారా ఎంత బాగుందో, పికాక్ మీనా వీవింగ్ తో ఇచ్చారు. ఇది కూడా అండి క్రాస్ లైన్స్ వీవింగ్ ఇస్తూ మళ్ళీ బ్రొకెట్ వీవింగ్ అనేది కంటిన్యూ చేస్తారు.
పై బార్డర్ ఏమో కాంట్రాస్ట్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఉంటుందండి. చిన్న ఎంబోజ్ బుట్ట వీవింగ్ కూడా వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. ఇది కూడాను 5000కి 2 శారీస్ అండి.
5000కి 2 శారీస్.
2 శారీస్. సింగిల్ శారీ వచ్చేసి 3000 సేల్ చేసాము. ఇప్పుడు మాత్రం ఆఫర్లో ఈ వీక్ ఆఫర్ మాత్రమే ఉంటుందండి. ఈ వెరైటీ ఓన్లీ 5000కి 2 శారీస్.
ఓకే, 5000 రూపీస్కి 2 శారీస్. చాలా గ్రాండ్గా ఉన్నాయి డిజైన్స్ మాత్రం.
ఈ ఆఫర్ అనేది ఈ వీక్ మాత్రమే ఉంటుందండి, నెక్స్ట్ వీక్ అయితే ఉండదు. ఈ సండే వరకు, అది కూడా చెప్తున్నాను, వెన్స్డే నుంచి సండే వరకు. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. 5000 2 శారీస్. వచ్చేసి ధర్మవరం పట్టుమ్మ ఇది. చూడండి, చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా. ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, శారీ లైట్ వెయిట్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
ఇలా
వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
బార్డర్ స్పెషల్ అండి దీంట్లో. ఇది ఒక బార్డర్.
లెంత్ బార్డర్స్ కూడా ఉంటుంది. ఇది కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాను లాస్ట్ వీక్ లాగా. 3000కి 2 శారీస్ అండి.
3000కి 2 శారీస్ అంటే జస్ట్ ఒక 1500 పడ్డట్టే చీర కూడా అంటే ఒక చీర కొనే ప్రైస్లో మనకి 2 చీరలు వస్తున్నాయి. డిజైన్స్ ఏవైనా తీసుకోవచ్చు, ఎంత గ్రాండ్గా ఉన్నాయో. 3000 రూపీస్ ఏవైనా 2 చీరలు తీసుకోవచ్చు.
ఈ వెరైటీలో స్టాక్ కూడా కొంచెం లిమిటెడ్ ఉంది, కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా పర్చేజ్ చేసుకున్నా. చూడండి చూడండి,
లిమిటెడ్ స్టాక్ అంట, చాలా ఫాస్ట్గా తీసుకోవాలి. Next one.
Dharmavaram Paithani sari ఇది. చూడండి, కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనా వీవింగ్తో బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా.
ఓకే,
పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నాము. 4500కి 2 శారీస్ అండి.
4500కి 2 శారీస్. బాగున్నాయండి కొత్త డిజైన్స్తో. సో ఈ వీక్ వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయంట. సో కావాల్సిన వాళ్ళు అంటే లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో ఈసారి కొత్త డిజైన్స్తో తీసుకోవచ్చు, సేమ్ అట్లాంటి ఆఫర్స్తోనే.
చూడండి, 4500 2 శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి నారాయణపేట పైథానీ మా ఇది. చూడండి,
నారాయణపేట్ బోర్డర్స్, డాలర్ బూటా, పైతాని పళ్ళు.
పైథానీ పళ్ళు వస్తుంది మా.
ఇంకేం కావాలి మనకి, అన్నీ ఒకే దాంట్లో వచ్చాయి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే.
25. ఇక్కడ బుటా కూడా చేంజ్ అవుతుందండి
మీకు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
కొంచెం.
దీంట్లో కూడా స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా 3500 సేల్ చేస్తున్న రేట్ అండి. ఈ ఆఫర్లో ఇస్తున్నాం. ఇది శారీ కూడాను పళ్ళు వచ్చేసి పైథానీ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి,
చాలా ఉన్నాయి చూడండి కలర్స్.
దీంట్లో వచ్చేసి మనకు ఒక 25 కలర్స్ వరకు అవైలబుల్ ఉంది.
25 కలర్స్ అంట.
చూడండి, ఎందుకంటే మార్కెట్లో ట్రెండీ వెరైటీ అమ్మా ఇది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 2500. ఇది వచ్చేసి సెమీ కాంజీవరం అమ్మా ఇది.
సెమీ కాంజీవరం సేమ్ ప్యూర్ గోల్డ్ లో వచ్చినట్టుగానే, ప్యూర్ పట్టులో వచ్చినట్టుగానే వచ్చింది.
చూడండి, ప్యూర్ పట్టులో వచ్చిందమ్మా. టూ రంగుల శారీ ఏవైతే డిజైన్స్ ఉన్నాయో సేమ్ డిజైన్స్ ఇవి.
అలాగే
చూడండి, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా.
నిజంగా అంతే సాఫ్ట్ గా కూడా ఉంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది ఇది, సాఫ్ట్.
కొత్తగా వచ్చాయండి ఈ డిజైన్స్.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ చేయించామండి.
కాంట్రాస్ట్
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది. అందుకే ఇంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
గ్రీన్ చూసారా, చాలా బాగుందండి.
చూడండి, ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 5000 రూపీస్ మాత్రమే అండి.
5000 రూపీస్ అంట.
ఓన్లీ 5000.
కానీ అసలు ఎవరు గుర్తుపట్టరు అలా ఉంది.
సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అంటే మనకి బ్లౌజ్ అనేది సెల్ఫే ఉంటుంది, సెల్ఫ్ కలరే వస్తుంది.
బట్ మనం ఏదైనా ఈ కాంట్రాస్ట్ ఏదైనా సెట్ చేసుకున్నా కూడా బాగుంటది.
లేదు మా కాంట్రాస్ట్ వస్తుంది మా, కాంట్రాస్ట్ ఇచ్చామ్మా.
మన కాంట్రాస్ట్ ఇచ్చారు, వర్క్ ఇంకేదైనా ట్రై చేయాలన్నా అట్లా కూడా ట్రై చేయొచ్చు. చాలా గ్రాండ్ గా అయితే ఉంటది. 5000 రూపీస్లో అండి.
చూడండి, చూడండి, అన్ని పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
పింక్ సూపర్ ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో కూడా ఈ పేస్టల్ షేడ్స్ బాగా రిక్వైర్మెంట్ ఉందండి. చూడండి, ఇది వచ్చేసి
ఇది ఇంకో కొత్త డిజైన్. ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
కాంట్రాస్ట్ వస్తుంది ఇది. చూడండి, సేమ్ ప్రైస్లోనే.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
చూడండి,
మొత్తం టిష్యూ ప్యాటర్న్ లాగా ఇచ్చేసి కాంట్రాస్ట్ బిగ్ బోర్డర్స్ ఇస్తారు. పైన కడీ బోర్డర్ ఉంటుంది.
కడి గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇదండి కాంబినేషన్.
చూడండి,
బాగున్నాయి. రెండు కొత్త వెరైటీస్ తీసుకొచ్చారు, రెండు కూడా ఎక్సలెంట్ వచ్చాయి.
చూడండి,
ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది కూడా సేమ్ ప్రైస్ ఏమో 5000 రూపీస్ మాత్రమే.
ఇవి సెలబ్రిటీ శారీస్ అని ప్యూర్ కాన్సెప్ట్ లో వచ్చాయి.
అవును,
వాటికి రెప్లికాస్, బట్ బడ్జెట్ లో తీసుకొచ్చారు. అంటే అంతంత పెట్టి అందరూ కొనలేరు కదా, సో వాళ్ళ కోసం.
క్వాలిటీ కూడా సేమ్ ఉంటుందమ్మా. లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్ వస్తుంది ఇది. చూడండి, ఈ డిజైన్లో కూడా ఇది కూడా 5000 రూపీస్ మాత్రమే. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
సూపర్ ఉన్నాయి. ఓకే, సో చూసారు కదండి, చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చాయి పట్టు చీరల్లోనూ ఫ్యాన్సీ వెరైటీస్లోను. అంతేకాకుండా మనకి ఉమెన్స్ డేకి ఇచ్చిన ఆఫర్సే ఇప్పుడు కూడా ఈ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఎవరైతే మిస్ అయ్యారో, ఎవరైతే తీసుకోలేకపోయారో ఈసారి షాప్కి వచ్చేయండి. ఈ 1 వీక్ వరకు ఈ స్టాక్ అంతా కూడా మంచి ఆఫర్ ప్రైస్లో తీసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.